ఇక్కడ ఎందుకు అంతమంది కూర్చొని లోపలికి వెళ్ళి
ఈనాటి కార్యక్రమం ఏలూరు శాసనసభ్యులు శ్రీ బడేటి రాధాకృష్ణ గారికి, చంటి గారికి సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం.
లోపల కూర్చోండి అంతమంది.
అదేవిధంగా ఈనాటి కార్యక్రమాన్ని చేసిన ఏలూరు నగర మేయర్ శ్రీమతి ఘంటా పద్మశ్రీ ప్రసాద్ గారికి అందరికీ కూడా సాదరంగా ఆహ్వానం. రిక్వెస్ట్ చంటి గారిని అలాగే పెద్దబాబు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. రఘు గారు వేదిక మీద రాసుకోతున్నాం.
జి గౌరవనీయులు రాజు గారు మాట్లాడతారు.
గౌరవ ఏలూరు ఎమ్మెల్యే గారు బడేటి చంటి గారు, నేతలు, మా అందరి శ్రేయోభిలాషులు పెదబాబు గారు, బొద్దాన శ్రీనివాస్ గారు, కార్పొరేటర్లు, అలాగే మా APUWJ జిల్లా అధ్యక్షులు కిషోర్ గారు రండి. అన్ని పనులు ఉన్నా కానీ ఈరోజు వర్కింగ్ డే అయినప్పటికీ కూడా ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. ఎందుకంటే ఎమ్మెల్యే గారిని పిలిచి మా సమస్యలు లేకపోతే మా ఇతరత్ర వ్యవహారాలన్నింటినీ మాట్లాడే అవకాశం ఈ 5 నెలల్లో ఆ సమయం కలగలేదు.
జరుగుతుందో అనేది మీకు కూడా తెలుస్తూనే ఉంది. నేను ఏ కార్యక్రమం చేసిన పార్టీ కార్యక్రమం, పార్టీలు అయిపోయిన తర్వాత అందరూ ప్రజలే, రాజకీయ నాయకులే, ప్రజానాయకులు. ఏలూరు జర్నలిజం అంటే, ఏలూరు జర్నలిస్ట్ అంటే ఫస్ట్ ప్లేస్లో ఉండేటట్టుగా మీరు అందరూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా
సార్ కొంచెం కింద తీసుకండి. అలీ అలీ కొంచెం అనుకుని రాజన్ కనబట్టలే. అలీ కొంచెం.
రాజనే.
మీడియా మిత్రులందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన ఏలూరు ఎమ్మెల్యే గారు బడేటి చంటి గారికి, అదేవిధంగా మేయర్ గారికి, అదేవిధంగా బుద్ధాని శ్రీనివాస్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా thanks చెప్తున్నాను, నా ధన్యవాదాలు. ఎందుకంటే నాకు రాజకీయం తెలియకపోయినా నేను కొత్తగా వచ్చి ఏదైనా తప్పుగా మాట్లాడినా కూడా వాళ్ళు ఎప్పుడు కూడా నన్ను విమర్శించలేదు. పేపర్లో కూడా ఏ విధంగా కూడా రాయలేదు, చెడ్డగా రాయలేదు. నన్ను సమర్థిస్తూ నాకు వాళ్ళు కొన్ని కొన్ని విషయాలు నేర్పుతూ ముందుకు తీసుకొచ్చినందుకు వాళ్ళకి ధన్యవాదాలు. ఎప్పుడు కూడా అలాగే ఉండాలని నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా మా జడ్పీ నుంచి మీకు ఏ అవసరమైనా కూడా, ఏ పనైనా కూడా మేము చేసి పెడతానని మీకు హామీ ఇస్తున్నాను. అంతేకాకుండా మీ జర్నలిస్టులు ఎంతో కష్టపడతారు. ఎందుకంటే రాత్రి నుంచి పొద్దున్న నుంచి రాత్రి వరకు కూడా ఏ నైట్ లేట్ నైట్ అయినా కూడా మంచి కార్యక్రమాలు, ఎక్కడ చెడు జరిగినా మంచి జరిగినా సంతోషం జరిగినా కూడా మీరు ప్రతి ప్రపంచానికి మొత్తం చూపించే విధంగా రాత్రి పగలు లేకుండా కష్టపడతారు. మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మంచి వార్తలు రాస్తూ నిజాల్ని తెలుసుకొని రాయాలని మీ అందరికీ కూడా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు మా మిస్సెస్ పద్మశ్రీ జడ్పీ చైర్మన్ అయిందంటే నా రాజకీయంతో పాటు మీ మీడియా మిత్రులందరూ కూడా, నేను 2006 నుంచి రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి నాకు ఎంతో సపోర్ట్ చేశారు. ఎంతోమంది అంటే సలహాలు ఇవ్వటం కానీ, నన్ను హైప్ చేయడం కానీ, ఇప్పుడు రాజకీయంగా ఒకడు హీరో అవ్వాలన్నా జీరో అవ్వాలన్నా కూడా అది మీ చేతుల్లోనే ఉంటుంది. ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పారు, కత్తి కంటే కలం గొప్పదని. అది దాంతోపాటు మీలో నాకు 100కి 99 మంది నాకు సపోర్ట్ చేశారు. మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అలానే జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా, అంటే ఇంతకుముందు ఎట్లా ఉండేదంటే మీ ఇష్టం వచ్చినట్టు మీరు రాసుకునే స్వేచ్ఛ మీకు ఉండేది. ఇప్పుడు మీ మేనేజ్మెంట్ ఎవరికైతే డిపెండ్ అయ్యారో వాళ్ళకి ఫేవర్గా రాయాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి మేము ఎవరిని కూడా ఎప్పుడూ కూడా మిస్అండర్స్టాండ్ చేసుకోము, తప్పు పట్టం.
మేమందరం కూడా ఎప్పుడూ మీకు కోఆపరేటివ్గానే ఉండాలని అనుకుంటా ఉన్నాం. ఎవరో అరాకొరా ఎప్పుడైనా మిమ్మల్ని దూషించారంటే వాళ్ళు వ్యక్తిగతంగా వదిలేద్దాం. మీకు 2026 సెప్టెంబర్ వరకు జిల్లా పరిషత్ చైర్మన్ పదవి పద్మశ్రీ గారి దగ్గర ఉంటుంది. మేము ఏ విధంగా జడ్పీ నుంచి మీకు ఏ సపోర్ట్ కావాల్సినా కూడా ఎమ్మెల్యే గారు ఆయన చొరవతో ఎక్కడైనా సైట్ ఇప్పిస్తే దానికి మేము రోడ్డు లేకపోతే బోరు, అంటే రూరల్లో అయితే మేము ఇమీడియట్గా వేయించగలుగుతాం. టౌన్లో మా చేతిలో ఉండదు. టౌన్లో ఏదున్నా కూడా ఎమ్మెల్యే గారు పక్కన ఉన్న మేయర్ గారు వాళ్ళ దగ్గర ఉంటుంది. రూరల్లో ఆ విధంగా మేము మా జడ్పీ నుంచి మీకు ఏ సహాయం కావాల్సినా కూడా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. గౌరవ ఎమ్మెల్యే గారికి వీళ్ళందరి తరపున నా విజ్ఞప్తి ఏంటంటే, 2-3 సంవత్సరాల నుంచి వనభోజనాల్లో ఇలా ఇళ్ల స్థలాల గురించి వాళ్ళు మాట్లాడుతూనే ఉన్నారు. వాళ్ళతో తరపున మేము కూడా మాట్లాడి హామీలు ఇచ్చామండి. ఈసారి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్, ఇందాక మా మాణిక్యాలరావు అన్న చెప్పినట్టుగా, అంటే ఏలూరు రూరల్ వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉంటారు సార్. అది రూరల్ వాళ్ళతో పాటు దెందులూరులో ఉన్న విలేకరులు అందరూ కూడా ఎక్కువ డైలీ ఏలూరు వచ్చి వెళ్తూ ఉంటారు. వాళ్ళు కూడా వీళ్ళతో పాటు కలిపి ఒకరికి ఇద్దరికి అవసరమైతే ఎక్స్ట్రా ఇవ్వండి, కానీ ఒకరికి తీసినా కూడా ఆ అల్లరి మామూలుగా ఉండదని చెప్పి దయచేసి వీళ్ళ తరపున నేను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు రూరల్ ఏరియాలో ఎక్కడైనా స్థలం ఇప్పించగలిగితే దాంతోపాటు మౌలిక వసతులకి రోడ్లకు కానీ డ్రైన్లకు కానీ మా జడ్పీ నుంచి ఇప్పిస్తానని చెప్పి సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అలానే ఈరోజు ఇక్కడ ఉన్న అతిథుల గురించి ఒక ఇద్దరి గురించి మాట్లాడాలని నేను ఫిక్స్ అయ్యా. ఎందుకంటే నేను చంటి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక 50 రోజులకు 55 రోజులకు వాళ్ళ ఆఫీస్కి వెళ్ళా. వెళ్తే అందరూ చక్కగా ఫ్రెండ్లీగా మాట్లాడుకున్నారు, మాట్లాడుకుని వచ్చేసాం. మళ్ళీ 95 రోజుల తర్వాత వెళ్ళాను. అక్కడ బయట ఒక నలుగురు ఐదుగురు కార్యకర్తలు మాట్లాడుతూ ఉన్నారు. ఆయన 95వ రోజు వెళ్ళాను నేను. ఆ రోజుకి ఒక్కరోజు కూడా ఆఫీస్కి ఆబ్సెంట్ అవ్వలేదంట. అటు అసెంబ్లీకి వెళ్ళినా బయట ప్రోగ్రామ్స్కి వెళ్ళినా కూడా మళ్ళీ వచ్చి ఆఫీసులో కూర్చుండేవాడు అంట. ఈ రియల్గా ఈయన్ని చూసి మేము అందరం నేర్చుకోవాలి. ఎందుకంటే ఆయన నాకైనా వయసులో పెద్దోళ్ళు అయినా కూడా అంత ఓపిక ఎట్లా వస్తూ ఉంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు అసెంబ్లీకి వెళ్తే విజయవాడ బయటకు వెళ్ళినా కూడా మళ్ళీ వచ్చి ఆఫీసులో కూర్చుంటారంటే గొప్ప విషయం అది. దానికి మీరు మనమందరం కూడా ఆయనకి సపోర్ట్గా ఉండాలని చెప్పి తెలియజేస్తూ, అట్లనే నెక్స్ట్ వ్యక్తి మేయర్ గారి గురించి మాట్లాడాలి. మేయర్ గారు కూడా కంటిన్యూస్గా అంటే గత 10 ఏళ్ల నుంచి సర్వీస్ కంటిన్యూస్గా మేయర్ పదవిలో కొనసాగుతూ వస్తూ ఉన్నాడు. ఇంతకు ముందున్న దానికి ఇప్పటికీ కూడా ఆయన ఆ పార్టీలో ఆయన నేను కలిసి ఉన్నాం, మళ్ళీ ఈ పార్టీలో అందరం మళ్ళీ ఇటు వచ్చాం. మేమందరం కూడా ఒక టీం వర్క్గా ఎవరికి ఏ ఇబ్బందులు లేకుండా ఒక అన్నదమ్ముల్లా చేసుకుంటా వెళ్తూ ఉన్నాం. మేము కూడా ఇప్పుడు ఏలూరు జడ్పీ క్యాంప్ కార్యాలయం ఉన్నా అది ఏలూరులోనే ఉంటుంది కాబట్టి ఏలూరు ఎమ్మెల్యే గారికి అందుబాటులో ఉండి ఏమైనా సమస్యలు మేము ఆయన ద్వారా ఏమైనా చేయించుకోవాల్సిన మేము చేస్తాం. అలాగే ఆయన ఏదున్నా కూడా మనం అందరం ఒక టీంలా పనిచేద్దాం అని చెప్పి పత్రికా ముఖంగా తెలియజేస్తూ ఉన్నా. ఎందుకంటే ఇందాక మాణిక్యాలరావు అన్న ఏదో అన్నాడు, అంటే విమర్శలని. మేము ప్రతి విమర్శను కూడా పాజిటివ్గా తీసుకుంటామన్నా, మేమేమి దాన్ని నెగిటివ్గా తీసుకొని ఆఫ్ the line ఉండము. అలా ఎవరు ఫీల్ అవ్వద్దు దయచేసి. ఏదన్నా కూడా నిర్మోహమాటంగా చెప్పండి. నిర్మోహమాటంగా మా దగ్గరికి వచ్చి మీ ఏ పని చేయించుకోవాలన్నా కూడా చేయించుకోవాల్సిందిగా కోరుకుంటూ నాకు ఇంత మంచి టైం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
భయపడాలి. అటువంటి కాలం నుంచి మరి ఈ రోజున జర్నలిజం అనేసరికి ఏ విధంగా ఉందనేది మీరు అందరూ కూడా చూస్తానే ఉన్నారు. వాస్తవాలు రాయటంలో తప్పు లేదు. వాస్తవాలు ఈ రోజున కొన్ని తెలుసుకున్నాక రాస్తే బాగుంటుంది అనేది. కానీ రేటింగ్ కోసం ఏదైతే కొన్ని ఎవరికి తోచినట్టుగా వాళ్ళు ఇది చూస్తారులే అని చెప్పి కాంపిటీషన్ పెరిగిపోయిన దాని మీద అందరూ కూడా రాయటం జరుగుతుంది. మరి అవన్నీ కూడా వాస్తవాలు తెలుసుకోవాలి. ఏదైతే అంటే నేను కూడా జర్నలిస్టాన్ని బాగా గౌరవించే వ్యక్తిని. నాకు రాజకీయాల్లోకి రావటం అసలు అనేది ఇష్టం లేకపోయినప్పటికీ కూడా నేను ప్రశ్నించే నాయకుడిగా ఉండేవాడిని. ఎప్పుడైనా సరే బుజ్జి గారు ఎమ్మెల్యే అయ్యేటప్పుడు కూడా కొన్ని పని విషయంలో పెదబాబు గారిని ఆయన్ని కొన్ని ప్రశ్నించిన విషయాలు బోలన్నీ ఉన్నాయి. వాళ్ళు ఎమ్మెల్సీ ఎలక్షన్లో వాళ్ళు చేస్తున్నప్పుడు కార్లేసి తిరుగుతున్నారు, మీకు ఓట్లు పడవని చెప్పాను నేను. వాళ్ళకి పడవని చెప్పాను నేను. ఆ రోజున ఓడిపోతారని చెప్పాను. వాళ్ళు రకరకాల వేరే చేసినా కూడా వాళ్ళు మీరు మీ ఎమ్మెల్సీ అభ్యర్థి గెలవడం అనేది నిస్సంకోచంగా చెప్పాను ఆ రోజునే. అలాగే ఎందుకనంటే వాస్తవాలు మనం తెలుసుకునే వాస్తవాలు రూపేణా మనం వెళ్ళవలసింది ప్రజలకు ఏది కావాలనేది. ఎందుకనంటే ప్రజల్ని మనం చేయాల్సింది మాటలతోనూ మభ్యపెడతామని కాదు, ప్రజలకి చేస్తామన్న నమ్మకాన్ని మనం అంతా కూడా కల్పించాలి. దాంట్లో చాలా కష్టతరం అయింది రాజకీయం. ప్రజలను మెప్పించాలంటే అనేక పనులు చేయాలి, వాళ్ళని నమ్మించాలంటే వాళ్ళకి మన మీద నమ్మకం కలిగించేటట్టుగా చేయాలి. అవన్నీ కూడా ఉన్నాయి. మరి అవన్నీ చేయటంలో మరి ఈ 5 నెలల్లో చాలా కష్టపడి చేస్తున్నా. ఏమన్నా సరే బురద వేయటం అనేది చిన్న ఇది. మీరు చిన్న బురద చల్లారంటే నాకు 6 బకెట్లు నీళ్ళు పడతాయి కడుక్కోవాలంటే. కాబట్టి ప్రతిదీ కూడా ఆచితూచి చేయవలసిన పరిస్థితులు వస్తున్నాయి. ప్రతిదీ కూడా ఏదైనా స్ట్రైట్ అవే అంటే ప్రజల్లో మీరు ఒక భాగస్వామ్యం కాబట్టి ప్రజలకి మంచి జరగాలన్న ఒకే ఒక కర్తవ్యంతో ప్రతిదీ కూడా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే అది ప్రజలకు ఉపయోగపడుతుంది అనుకుంటే స్ట్రైట్ అవేగా పని చేయటం అనేది చేస్తున్నాను నిర్భయంగా కూడా. అలాగే మీరు అందరూ కూడా కోరుకున్నారు స్థలాల గురించి. మరి లోగడ వచ్చిన వాళ్ళకి స్థలాలు ఇమ్మంటారా? స్థలాలు మరి ప్రతి సంవత్సరం గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి జర్నలిస్ట్ స్థలాలు ఇవ్వాలా అనేది మీరు నిర్ణయించుకోండి. ఎందుకంటే నా దగ్గర అనేక మంది మీరు ఏలూరులోకి వచ్చేసరికి అత్యధికమైన విలేకరులు ఇక్కడ ఉన్నారు.
కొంతమంది చిన్న స్థాయి వాళ్ళు మాకు ఎప్పటికీ రాలేదని అంటున్నారు. మరి యూనియన్ మెంబర్లుగా ఉన్న వాళ్ళకే ఇవ్వాలా? మరి దాన్ని ఎవరు డిసైడ్ చేస్తారు? మీరు అందరూ కూడా ఆలోచించుకుని మీకు ఇంతైతే బాగుంటుంది, పలానా చోటనున్నది అంటే నేను వెతుకుతా, మీరు వెతకండి, ఎవరికి ఇబ్బంది లేకుండా ఎవరు కామెంట్ చేయకూడదు. అది మీరందరూ నిర్ణయించుకోండి. APUWJ మీరు నిర్ణయించుకుని వీళ్ళందరికీ ఏమంటే ఎవరు మాట్లాడరు, ఇంత స్థలం కావాల్సి వస్తుంది అనేది మీరు నిర్ణయించుకోండి. ఎందుకంటే వాస్తవాలు మాట్లాడుతున్నాను. ఎందుకంటే నా దగ్గరికి వచ్చిన వాళ్ళు చిన్నోళ్ళు మాకు రావట్లేదండి, మాకు మెంబర్షిప్ లేదండి అని అనేకమైన సమస్యలు చెప్పిన వాళ్ళు ఉన్నారు. అవన్నీ ఇప్పుడు చెప్పడానికి బాగో, కానీ మీరందరూ ఎవరైతే పెద్దలు ఉన్నారో ఇదివరకు జరిగినట్టుగా కాకుండా ఎవరికీ ఇబ్బంది లేకోకుండా ఎంతైతే మొత్తం అందరికీ సరిపోద్ది అనేది ఒక నిర్ణయం తీసుకుంటే తప్పనిసరిగా అది నా 5 ఏళ్లలో మీకు తప్పనిసరిగా అప్పచెప్పి దానికి సంబంధించి గవర్నమెంట్ తరపు నుంచి కూడా మీకు సబ్సిడీ మీద ఏదైతే జర్నలిస్టులకి సంబంధించి ఏదైతే ఇప్పుడు మిగతా వాళ్ళకి ఏదైతే లోన్ సబ్సిడీ ఏదైతే ఇస్తున్నారో ఆ విధంగా కూడా మీకు సబ్సిడీ ఇచ్చి మిగతాది మీరు ఇచ్చి కట్టుకునేటట్టు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందని మీకు సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా మీ అందరూ కూడా ప్రజా సమస్యల మీద ఎప్పుడైనా సరే ఒక వివరణ, ఈ సమస్య ఉంది అనేది కూడా మీ జర్నలిజం ద్వారా తెలియపరచవలసిన అవసరం ఉంది. ప్రజలు ఇలా ఇబ్బంది పడుతున్నారు అన్నప్పుడు అది మీడియా ద్వారానైతే వాళ్ళ మొత్తం కూడా సోషల్ మీడియా అవ్వచ్చు, ఇంకో మీడియా అవ్వచ్చు, ప్రజలకి దగ్గరగా తెలిసే పరిస్థితులు అవి ఉన్నాయి. కాబట్టి మీ మీడియాను కూడా ఏదైతే కోరేది అయితే ప్రజా సమస్యలు ఏదైతే ఉంటాయో ఇబ్బందికరమైనది ఇప్పుడు రోడ్లు వేసేటప్పుడే ఉంది, ప్రజలు ఎక్కువైతే ఎప్పుడైతే ముందు ప్రాధాన్యత ఇచ్చేది, ఎందుకంటే ఒక 50,000 మంది తిరిగే దగ్గర రోడ్లు వేసేది ముందు ప్రాధాన్యత తీసుకుంటాం. అదే ఇప్పుడు ఇక్కడ రోడ్డు వేయాలి, ఇక్కడ ఏముంది ఒక 100 మంది 200 మంది తిరుగుతారు, దానికి పర్వాలేదనేది చూస్తాం. ఆ ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకుని మీరు అటువంటి కూడా కార్యక్రమాలు కూడా మీ మీడియా ద్వారా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీతో మా సంబంధం ఎప్పుడు కూడా ఇదే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈ రోజున కార్తీక మాసం సందర్భంగా వన సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేసుకొని ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి గారికి, గౌరవనీయులు పెద్దలు చోడే వెంకటరత్నం గారికి, బుద్ధాని శ్రీను గారికి, గౌరవ కార్పొరేటర్లకు, ఇక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రులు సోదరులకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నాకు ఒక 10 సంవత్సరాల నుంచి మీ అందరితో అనుబంధం ఉన్నది నాకు. మరి మేము చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా మీరు ప్రజల్లోకి తీసుకెళ్తూ మమ్మల్ని వెలివేట్ చేస్తూ అహర్నిశలు మా రాజకీయ అభివృద్ధికి మీరందరూ కూడా కృషి చేస్తూ వచ్చారు. ఏ రోజున కూడా మరి నన్ను కానివ్వండి, అట్లాగే అప్పట్లో బడేటి బుజ్జి గారు కానివ్వండి, మరి ఈ 5 నెలల కాలంలో చంటి గారు ఎప్పుడు కూడా మమ్మల్ని మరి డిఫెన్స్లో పెట్టలేదు. మీ రాతల వల్ల కానీ, మీరు చూపించినటువంటి ఈ వీడియో ద్వారా కానీ చాలా సంతోషం. మరి నేను కూడా ఇందాక మాణిక్యాలరావు గారు, అట్లాగే రాజు గారు, రఘు గారు చెప్పినట్లుగా మరి 10 సంవత్సరాల నుంచి కూడా మీరు మరి ఈ జర్నలిజంలో ముఖ్యంగా ఏలూరు ఈ ఏరియాలో ఈ ప్రాంతంలో మరి పూర్వం వాళ్ళు కాకుండా కొత్త కొత్త వాళ్ళందరూ చాలామంది వచ్చి ఉన్నాము. మా అందరికీ కూడా ఎవరికి ఇళ్ల చోట్లు లేవు, ఇళ్ల స్థలాలు ఏర్పాటు చేయండి అని చెప్పేసి అప్పట్లో అడగటం, మళ్ళీ దాని తర్వాత మరి మొన్న 2019 నుంచి 24 వరకు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని అడగటం, మరి అదే సమస్య తీరకపోవడం వల్ల ఇవాళ చంటి గారి ముందర పెట్టడం, మరి మీ అందరి న్యాయమైనటువంటి కోరిక ఈ చంటి గారి హయాంలో నెరవేరాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.